హలో అండి, అందరూ బాగున్నారా? Bablu vlogs By Amma ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు మష్రూమ్ కర్రీ సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకుని, కడాయి హీట్ అయ్యాక కర్రీకి కావాల్సిన ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు వేయించి కరివేపాకు, టమాటాలు వేయండి. అవి బాగా మగ్గనివ్వండి. తర్వాత పసుపు, రుచికి తగినంత ఉప్పు వేయండి. నేను 1.5 స్పూన్ వేసానండి, మీరు మీ రుచికి తగినట్టుగా వేయండి. వీటిని కూడా బాగా మగ్గనిచ్చిన తర్వాత అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నేను మసాలా రెడీ చేశాను, అది మీకు చూపిస్తున్నాను అనమాట. అందులో ఏమేమి వాడాను మీకు తర్వాత నేను చెప్తాను. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి, టమాటాలు, ఆనియన్స్ అన్నీ వేగాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇందులో వేద్దామండి. ఈ మసాలాలన్నీ మష్రూమ్స్ పట్టేటట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఎందుకంటే మష్రూమ్స్ నుంచి వాటర్ వస్తుంది. ఈ వాటర్ వచ్చిన తర్వాత మనం కర్రీకి కావాల్సిన మసాలాలు కానీ కారం కానీ వేద్దాము. అప్పటి వరకు మగ్గనిద్దామండి. మగ్గిపోయింది. కారం అను మసాలాలు కూడా నేను వేసేసాను. అయితే ఇది రైస్లో తినడానికైనా బగారా రైస్ దేనికైనా సరే వాటర్ పోసుకుంటేనే ఈ మసాలాలన్నీ కర్రీకి పడతాయండి. అందుకని నేను వాటర్ పోస్తున్నాను. ఈ మష్రూమ్స్లోనండి 100 గ్రాముల మష్రూమ్స్కి 22 గ్రామ్స్ క్యాలరీలు, proteins, fibre, vitamin D, vitamin B2, B3 ఖనిజాలు ఉంటాయండి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యానికి మంచిది, బరువు నియంత్రణకు కూడా చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లకు కూడా ఇది చాలా మంచిదంట. మరి ఇన్ని సుగుణాలున్న మష్రూమ్ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో పంచుకోండి. నా చిన్ని ప్రపంచంలోకి మీకు స్వాగతం పలుకుతున్నాను. కామెంట్ అడగటం నా హక్కు అండి, మీకేం కావాలో అడగటం మీ హక్కు. క్రాఫ్ట్స్ కానీ, థ్రెడ్ బ్యాంగిల్స్, వంటలు, మాటలు, కథలు ఏదైనా అడగండి, చేయడానికి ప్రయత్నిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ కామెంట్ని, మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. Thank you for watching అండి. బాయ్.